కారం అవన్నీ గుంటూరు నుంచి తెప్పిస్తాము. ఆయిల్స్ అన్ని తిరుపతి నుంచి వస్తాయి. నవయుగ కోఆపరేటివ్ సొసైటీ అనే ఒక బ్యాంకు ఫార్మర్స్తో టైఅప్ అయ్యి ఆర్గానిక్గా పండిస్తారు అన్నీ. ఈ వెజిటబుల్స్ వచ్చేసి రెండు గోశాలల నుంచి పిక్ చేస్తాను నేను. ఇవన్నీ కూడా హోమ్ మేడ్, నేను నా చేతితోనే చేస్తాను. వెజ్ వచ్చేసి దాని గిన్నెలు, దాని స్పూన్లు, దాని స్టవ్ వేరే ఉంటుంది, నాన్ వెజ్కి వేరే ఉంటుంది. ఇవన్నీ కూడా హోమ్ మేడ్ పికల్స్ నేను మాత్రమే తయారు చేస్తాను.
దయచేసి కస్టమర్స్ అందరూ ప్రతి ఒక్క స్టాల్ విజిట్ చేయాల్సిందిగా కోరుతున్నాం.
అసలు వేరే వాళ్ళు ఎవరు హెల్ప్ లేకుండా నేను ఒక్కదానే చేసుకుంటాను.
ప్రతి ఒక్క స్టాల్ విజిట్ చేయండి, మీకు ఒక ఐడియా వస్తుంది.
శుచితో మడితో చేసే వంటలు ఇవన్నీ.
ఓకే. ఓకే. అయితే ఇది వెజిటేరియన్ కూడా ఆహ్, నమ్మకంతో తినొచ్చు.
Thank you. Even డైట్లో ఉన్న డైట్లో ఉన్న వాళ్ళు కూడా తినొచ్చు.
ఓకే.
ఆర్డర్ ఇచ్చిన వాళ్ళకి ఎలా కావాలంటే అలా చేసిస్తాం. వితౌట్ గార్లిక్ కావాలన్నా కూడా చేసిస్తాము, విత్ గార్లిక్ కావాలన్నా కూడా చేసిస్తాము. చాలా రకాల వెరైటీస్ ఉన్నాయి.
హుహు.
ఇవి కొన్ని మాత్రమే శాంపిల్కి ఒక పద్నాలుగు రకాలు పెట్టింది అంతే. నేను వెజ్ ఉంటుంది, నాన్ వెజ్ రెండు ఉంటాయి.
ఇంటర్నేషనల్ కోసము వాళ్ళు అడిగితే ఆర్డర్ ఇస్తే చేసిస్తారా?
ఇస్తాను, పంపిస్తాను.
స్టాల్ ఓనర్స్ అందరూ ఒక్కొక్కరుగా వెళ్ళి లంచ్ చేయాల్సిందిగా కోరుతున్నాము.
వాళ్ళు ఏ కొరియర్ చెప్తే ఆ కొరియర్ చేస్తాము. లోకల్లో కూడా ఫైవ్ కేజీస్ అబౌవ్ తీసుకున్న వాళ్ళకి ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది.
లంచ్ రెడీ ఉందండి. దయచేసి కస్టమర్స్ అందరికీ అన్నీ ఓపెన్ చేసి క్లియర్గా చూపించండి అమ్మా.
లోకల్గా తీసుకున్న వాళ్ళకి షిప్పింగ్ ఛార్జెస్ ఎక్స్ట్రా. ర్యాపిడో కావాలంటే ర్యాపిడో, కొరియర్ అంటే కొరియర్ అంతా.
ఎటువంటి కంప్లైంట్స్ రావద్దు మళ్ళీ తీసుకెళ్ళాక.
ఇప్పటి వరకు నూట పద్నాలుగు దేశాలకు పంపించడం అలవాటు మాకు. ఇక గత ఇరవై ఎనిమిది సంవత్సరాల నుంచి ఈ బిజినెస్లో ఉన్నాం మేము.
ఓహ్! వండర్‌ఫుల్. చాలా great news.
Thanks. Kumbhakarna pickles.
ధన్యవాదాలండి.